ఇక్కడ స్త్రీలారా యెహోవా మాట వినండి.
వినండి.
మనుషుల మాట విని చెడిపోకండి, మనుషుల మాట విని మోసపోకండి, మనుషుల మాట విని పగ పెట్టుకోకండి, మనుషుల మాట విని కక్ష పెట్టుకోకండి, మనుషుల మాట విని ఏమండి ప్రార్థన మానేయకండి, మనుషుల మాట విని దేవుని ఇచ్చేది ఇవ్వకుండా మానేయకండి, నష్టపోతారు, కీడుకు గురవుతారు. దేవుని మాట వింటే మీరు తప్పకుండా దీవించబడతారు. దేవుని మాట వింటే మీరు తప్పకుండా ఆశీర్వించబడతారు. దేవుని మాట వింటే మీరు బలవంతులుగా ఉంటారు, ఆరోగ్యవంతులుగా ఉంటారు, జ్ఞానవంతులుగా ఉంటారు. కాబట్టి దేవుని మాట విని ఏంటి అని చెప్పే మాట చదవండి. ఇరవై వచనం నాన్న, ఇవి వెతుక్కుంటావు ఎందుకు?
మీరు మీరు చెవియొగ్గి ఆయన నోటి మాట ఆలకించుడి, మీ కుమార్తెలకు రోదనము చేయ నేర్పుడి.
ఆ, అది ఏం నేర్పాలంట? మీ కుమార్తెలకు రోదనము చేయ నేర్పాలి.
నేర్పుడి.
ఆ రెండోది,
ఒకరికొకరు అంగలార్పు విద్య నేర్పుడి.
ఒకరికొకరు ఒకరికొకరు అంగలార్పు విద్య నేర్పుడి.
నేర్పుడి.
భర్తకు భార్య, భార్యకు భర్త అంగలార్పు విద్య నేర్పాలి. అన్నకు తమ్ముడు, తమ్ముడుకు అన్న అంగలార్పు విద్య నేర్పాలి. అక్కకు చెల్లి, చెల్లికు అక్క అంగలార్పు విద్య నేర్పాలి. అత్తకు కోడలు, కోడలకు అత్త అంగలార్పు విద్య నేర్పాలి. లేకపోతే రేపు నెత్తినోరు బాదుకుంటావు నువ్వే, రొమ్ము కొట్టుకుని ఏడుస్తావు నువ్వే. అప్పుడు తిరిగి రాని రాదు. ఆ కీడు రాకముందే, ఆ ఉగ్రత రాకముందే, ఆ నాశనం చేసేవాడు రాకముందే మనం ప్రార్థన, కన్నీటి ప్రార్థన చేయటం నేర్చుకుంటే ఆ కన్నీటి ప్రార్థన ఆ నాశనపు పుత్రుడను తరిమి కొడుతుంది, ఆ కీడు చేసేవాడిని తొలగిస్తుంది, ఆ హాని చేసేవాడిని తొలగిస్తుంది. ఆ కన్నీటి ప్రార్థన నీ ఇంటిలో కీడు రాకుండా అడ్డుగా నిలుస్తుంది. కనుక రోదనము చేయుట, కన్నీరు కార్చుట, దుఃఖించుట దేవుని సన్నిధిలో మనం నేర్చుకున్నప్పుడు, మన పిల్లలకు నేర్పినప్పుడు మనము మన పిల్లలు సురక్షితంగా ఉంటాం. మనము మన పిల్లలు క్షేమంగా ఉంటాం. అందుకే యిర్మీయా ప్రవక్త ఇశ్రాయేలీయులకు చెప్పాడు, స్త్రీలారా మీ పిల్లలకు అంగలార్పు విద్య నేర్పండి.
రోదనము చే
మరి ఎంతమంది మీ పిల్లలకు ప్రార్థన చేయడం నేర్పుతున్నారు? ఎంతమంది మీ ఇంటికి వచ్చిన మీ బంధువులకు ప్రార్థన గురించి చెప్పి ప్రార్థన ఎలా చేయాలి ఎంతమంది నేర్పుతున్నారు? అలా నేర్పే వాళ్ళుగా మీరు ఉంటే ధన్యులే, వాళ్ళు నేర్చుకుంటే వాళ్ళు ధన్యులే. అటు ధన్యత దేవుడు మనకి ఇచ్చేలాగిన ప్రార్థన చేసుకుందాం. మోకరించండి.